Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే మార్చిలో గ్రూప్స్ ఫలితాలంటూ వార్త చూసుకోవచ్చు. ఇప్పటికే గ్రూప్ 1 మెయిన్స్ మూల్యాంకనాన్ని పూర్తి చేసిన కమిషన్ 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితా, ఒక్కో పోస్టుకు 38 మంది పోటీ అంటూ వార్త చూసుకోవచ్చు. రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీల భర్తీకి Telangana public service commission TGPSC ఇప్పటి వరకు నిర్వహించిన అన్ని ఎంపిక పరీక్షల ఫలితాలను మార్చి 31 నాటికి ప్రకటించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తుందంటూ వార్త చూసుకోవచ్చు. టీజీపీఎస్సీ గతంలో నిర్వహించిన అన్ని పరీక్షలకు సంబంధించి మార్చి 31 లోపు వాటికి సంబంధించిన ఫలితాలు ఇవ్వాలంటూ లక్ష్యంగా అయితే పెట్టుకోవడం జరిగింది. ప్రధానంగా గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాల ప్రకటనకు అడ్డంకిగా ఉన్న న్యాయపరమైన చిక్కులు తొలగిపోవడంతో ఫలితాల ప్రకటనకు సంబంధించిన ప్రక్రియను కమిషన్ అధికారులు వేగవంతం చేసినట్టు కూడా మనకు విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయంటూ వార్త చూసుకోవచ్చు. జీవో 29పై దాఖలైన 2 పిటిషన్లను సుప్రీంకోర్టు ఇటీవల కొట్టివేస్తూ తీర్పునైతే వెలువరించింది. మార్చి మొదటి వారంలో గ్రూప్ 1 జనరల్ ర్యాంకింగ్స్ ఇచ్చి తర్వాత రిజర్వేషన్లు, పోస్టుల ఆప్షన్స్ వంటి ప్రక్రియను పూర్తి చేసి తుది ఫలితాలు మార్చి చివరి నాటికి ఇచ్చేలా ప్రణాళికలు రూపొందిస్తున్నట్టు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. గ్రూప్ 1తో పాటే గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలను కూడా మార్చి నెల చివరి నాటికి ఇవ్వాలన్న పట్టుదలతో కమిషన్ చైర్మన్ బుర్రా వెంకటేశం ఉన్నట్టు మనకైతే పేర్కొనడం జరిగింది. మార్చి నెలాఖరుకు తమ వద్ద పెండింగ్లో ఉన్న అన్ని పరీక్షల ఫలితాలను ప్రకటించి ఏప్రిల్లో కొత్త జాబ్ క్యాలెండర్ను ప్రకటించేందుకు కమిషన్ సన్నాహాలు చేస్తుందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మార్చి వరకు అన్ని ఫలితాలను ఇవ్వడమే లక్ష్యంగా కమిషన్ అయితే పనిచేస్తుంది. ఏప్రిల్ తర్వాతే కొత్త నోటిఫికేషన్ల ప్రకటనకు అవకాశం ఉంటుందంటూ కమిషన్ చైర్మన్ అయితే ఇప్పటికే మనకు ప్రకటించిన సంగతి తెలిసిందే. గ్రూప్ 1 పోస్టుల భర్తీకి నిర్వహించిన ప్రధాన పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకనాన్ని పూర్తి చేయగా అభ్యర్థులు సాధించిన మార్కుల ఆధారంగా 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితా రూపొందించే కసరత్తుకు శ్రీకారం చుట్టినట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. గ్రూప్ 1 ఫలితాలు వెల్లడించిన అనంతరం అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగనున్నది. గ్రూప్ 1లో ఒక్కో ఉద్యోగానికి 38 మంది పోటీ పడుతున్నారు. ఈ పోస్టుల నియామకాలు పూర్తయ్యాకే గ్రూప్ 2 మరియు ఆ తర్వాత గ్రూప్ 3 పరీక్షల ఫలితాలు వెల్లడించే అవకాశం ఉందంటూ ఇవ్వడం జరిగింది. తద్వారా ఆయా పోస్టులో బ్యాక్లాగ్ లేకుండా అర్హులైన వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే ఉద్దేశంతో కమిషన్ ఉందంటూ వారు చూసుకోవచ్చు. మొత్తానికి బ్యాక్లాగ్ లేకుండా ఒక ఆర్డర్ ప్రకారం అయితే ఫలితాలు ప్రకటించి వాటికి సంబంధించిన నియామక ప్రక్రియ చేపట్టబోతుంది. అదేవిధంగా ఏప్రిల్లో మనకు జాబ్ క్యాలెండర్ గురించి రాబోతున్నట్టు కూడా మనకు సమాచారం ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి మనకు మార్చిలో అయితే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 సంబంధించి ఫలితాలు అయితే రాబోతున్నాయి. అదేవిధంగా కేంద్రీయ విద్యాలయ సిద్దిపేటకు సంబంధించి వాకిన్ ఇంటర్వ్యూ అంటూ వార్త చూసుకోవచ్చు. సో తెలంగాణలోని అన్ని జిల్లాల్లో ఉన్న కేంద్రీయ విద్యాలయాల్లో వాకిన్ ఇంటర్వ్యూ అయితే జరుగుతున్నాయి. మీ దగ్గరలో ఉన్న కేంద్రీయ విద్యాలయాన్ని అయితే ఒకసారి సందర్శించే ప్రయత్నం చేయండి. సో మనకు సిద్దిపేటకు సంబంధించుకుంటే English, Hindi, Sanskrit, maths, science, social science సంబంధించి వాకిన్ ఇంటర్వ్యూలు అయితే జరుగుతున్నాయి. అదేవిధంగా పిఆర్టీ ప్రైమరీ టీచరు, అదేవిధంగా పిఆర్టీ తెలుగు, అదేవిధంగా computer instructor, special educator, education counsellor, doctor, nurse, అదేవిధంగా వొకేషనల్ ఇన్స్ట్రక్టర్ సంబంధించి art, music, dance, sports, yoga అంటూ వీటికి సంబంధించిన వాకిన్ ఇంటర్వ్యూలు అయితే నిర్వహిస్తుంది.
ఇది ఫిబ్రవరి 12వ తేదీ మార్నింగ్ 9 AM to 1 PM వరకు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారు మీకు సంబంధించిన ఒరిజినల్స్ తోటి ఆ రోజైతే అటెండ్ అయ్యే ప్రయత్నం చేయండి. అదేవిధంగా దానికి సంబంధించి పూర్తి వివరాల కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్ ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా పీజీ లాసెట్ సిలబస్లో స్వల్ప మార్పులు అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. కొత్తగా ఫ్యామిలీ లాను చేర్చిన అధికారులు 25న నోటిఫికేషన్ విడుదల, మార్చి 1 నుంచి దరఖాస్తులు అంటూ చూసుకోవచ్చు. లా మరియు పీజీ లా సంబంధించి చూసుకుంటే ఫిబ్రవరి 25న నోటిఫికేషన్ విడుదలవుతుంది. ఆన్లైన్ దరఖాస్తులు మార్చి 1 నుంచి ప్రారంభమవుతాయి. చివరి తేదీ ఏప్రిల్ 15 వరకు అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. ఆలస్య రుసుముతోటి మే 25 వరకు కూడా పే చేసుకోవచ్చు. అదేవిధంగా లాస్ట్ సెట్ పరీక్షలు మాత్రం జూన్ 6న కండక్ట్ చేయడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మూడేళ్ల మొదటి సెషన్ సంబంధించుకుంటే ఉదయం 9:30 నుంచి 11 గంటల వరకు, రెండో సెషన్ అయితే మధ్యాహ్నం 12:30 నుంచి 2 గంటల వరకు, ఐదేళ్ల మరియు ఎల్ఎల్ఎంకి సంబంధించుకుంటే సాయంత్రం 4 గంటల నుంచి 5:30 వరకు అంటూ ఇవ్వడం జరిగింది. సో మరి ఎవరైనా లా కానీ మరియు పీజీ లాకు సంబంధించి ఏదైనా అప్లికేషన్ చేసుకోవాలంటే నోటిఫికేషన్ మాత్రం ఫిబ్రవరి 25న రాబోతుంది. సో దీనికి సంబంధించి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు జూన్ 6న లా సెట్ మరియు పీజీఎల్ సెట్ అంటూ మరొక వార్తా పేపర్లో కూడా రావడం జరిగింది. అదేవిధంగా సివిల్స్ ప్రిలిమ్స్ దరఖాస్తుల గడువు పొడిగింపు మరొక వార్త కూడా చూసుకోవచ్చు. ఫిబ్రవరి 18 వరకు స్వీకరణ. సివిల్ సర్వీసెస్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ 2025కి సంబంధించి దరఖాస్తు స్వీకరణ గడువు అయితే పొడిగించడం జరిగింది. ఇది ఫిబ్రవరి 18 వరకు అవకాశం ఇవ్వడం జరిగింది. గతంలో చూసుకుంటే మనకు దరఖాస్తు గడువు ఫిబ్రవరి 11 వరకే ఉండేది. సో ఇప్పుడు ఫిబ్రవరి 18 వరకు పొడిగించడం జరిగింది కాబట్టి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా టీజీ ఈసెట్ షెడ్యూల్ విడుదల అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. మార్చి 3 నుంచి దరఖాస్తుల స్వీకరణ, మే 12న ఆన్లైన్లో పరీక్ష అంటూ ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర engineering common entrance test schedule విడుదలైంది. పాలిటెక్నిక్ మరియు బీఎస్సీ గణితం కోర్సులు పూర్తి చేసిన వారికి బీటెక్ మరియు బీఈ బీ ఫార్మసీ కోర్సుల్లో లాటరల్ ఎంట్రీ విధానంలో రెండో సంవత్సరంలో ప్రవేశాలకు ఈసెట్ రాయాల్సి ఉంటుంది. ఈ నెల 25న ఈసెట్ నోటిఫికేషన్ విడుదల చేయనున్నారంటూ ఇవ్వడం జరిగింది. మార్చి 3 నుంచి ఏప్రిల్ 19 వరకు దరఖాస్తు స్వీకరించనున్నారు. ఎస్సీ ఎస్టీ దివ్యాంగ అభ్యర్థులు 500 రూపాయలు, మిగతా వారు 900 పరీక్ష ఫీజుగా చెల్లించాల్సి ఉంటుందంటూ పేర్కొనడం జరిగింది. మే 12న ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఆన్లైన్ విధానంలో పరీక్ష అయితే నిర్వహించనున్నారు. దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ ఉన్నవారు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా 15 నిమిషాల ముందే గేట్లు క్లోజ్ అంటూ నిమిషం ఆలస్య నిబంధనకు బదులు కొత్త రూలు, ఎడ్సెట్ మరియు ఏపీసెట్ సహా అన్ని పరీక్షల్లోనూ ఈ విధానం అమలు అంటూ వార్త చూసుకోవచ్చు. దీనికి సంబంధించి చూసుకుంటే ఇంజనీరింగ్, ఏపీసెట్, ఎడ్సెట్, ఐసెట్ సహా పలు ప్రవేశ పరీక్షలకు సంబంధించి సెట్ కమిటీ కొత్త నిబంధన తీసుకొచ్చిందంటూ ఇవ్వడం జరిగింది. ప్రవేశ పరీక్షలో నిమిషం ఆలస్యమైన అనుమతించకూడదన్న నిబంధన అమలవుతున్నది. ఇకపై పరీక్ష సమయానికి 15 నిమిషాల ముందు వచ్చిన అభ్యర్థులనే సెట్ లోపలికి అనుమతిస్తామంటూ స్పష్టం చేయడం జరిగింది. 15 నిమిషాల ముందే గేట్లను మూసివేయనున్నట్టు కూడా మనకు వెల్లడించింది. టీజీపీఎస్సీ పరీక్షలకు అరగంట ముందుగా గేట్లు మూసివేస్తున్నారు. జేఈ నీట్లోనూ ఇదే నిబంధన అమలవుతుంది కాబట్టి వీటికి కూడా అమలు చేయబోతున్నామంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో 15 నిమిషాల ముందే పరీక్షా కేంద్రానికి అయితే చేరుకునే ప్రయత్నం చేయాలి.
అదేవిధంగా అమ్మో బీటెక్ ఫీజు అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. వచ్చే విద్యా సంవత్సరం సంబంధించి కొన్ని కళాశాలలు అయితే ఫీజుకు సంబంధించి పెంచుకోవడానికి అయితే పర్మిషన్ తీసుకుంటున్నాయి. వాటికి సంబంధించి చూసుకుంటే సిబిఐటిలో 1.65 లక్షలు ఉన్న ఫీజును 2.94 లక్షలకు ప్రతిపాదించడం జరిగింది. విఎన్ఆర్ విజ్ఞాన్ జ్యోతి 1.35 లక్షలు ఉన్న ఫీజును 2.84 లక్షలకు పెంచుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా ఫీజులు పెంచాలంటూ ప్రతిపాదనలు అయితే ప్రభుత్వం ముందుకు తీసుకురావడం జరిగింది. మరి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తున్నది అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా పేదలకు విదేశీ విద్య దూరం అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ నిధులను వెంటనే విడుదల చేయాలి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పథకానికి తూట్లు అంటూ ప్రతిపక్షాలు అయితే కొంత విమర్శలు చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి చూసుకుంటే అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ నిధులను విడుదల చేయకుండా ప్రస్తుత ప్రభుత్వం పేదలకు విదేశీ విద్యను దూరం చేస్తుందంటూ కొంత ఆరోపణ అయితే రావడం జరుగుతుంది. సో వీటికి సంబంధించిన నిధులను వెంటనే విడుదల చేయాలంటూ ప్రతిపక్షాలు అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. సో మొత్తానికి విదేశాల్లో చదువుకుంటున్న పేద విద్యార్థులకు విదేశీ విద్యకు సంబంధించి నిధులు విడుదల చేయాలంటూ ప్రతిపక్షాలు అయితే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. దీనికి సంబంధించి వెంటనే ప్రభుత్వాలు కూడా కొంత సానుకూలంగా స్పందించి నిధులు అయితే విడుదల చేసే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మొదలైన నీట్ దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. జాతీయ స్థాయిలో మే 4న యూజీ నీట్ అంటూ వార్త చూసుకోవచ్చు. దేశవ్యాప్తంగా ఉన్న మెడికల్ కళాశాలలో ప్రస్తుత విద్యా సంవత్సరానికి 2025-26 అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులో ప్రవేశాన్ని నిర్వహించే నీట్ యూజీ ప్రవేశ పరీక్ష మే 4న జరగనున్నదంటూ ఇవ్వడం జరిగింది. ఈ మేరకు ఎన్టీఏ అయితే నోటిఫికేషన్ జారీ చేసింది. సో దీనికి సంబంధించి శుక్రవారం నుంచే నీట్ యూజీ ఆన్లైన్ దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమైందంటూ ఇవ్వడం జరిగింది. నీట్ రాసే విద్యార్థులు మార్చి 7వ తేదీ రాత్రి 12 గంటల లోపు దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు మార్చి 9 నుంచి మార్చి 11 వరకు తమ దరఖాస్తు ఫారంలో సవరణలు చేసుకోవచ్చు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా అభ్యర్థులు నీట్ యూజీ పరీక్ష కోసం పోటాపోటీగా దరఖాస్తు చేసుకుంటున్నారంటూ ఇవ్వడం జరిగింది. గతేడాది మాత్రం నీట్ యూజీ 2024 ప్రవేశ పరీక్షకైతే 24 లక్షల మంది విద్యార్థులు హాజరు కాగా ఈ ఏడాది ఆ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. ప్రస్తుత ఏడాదికైతే మనకు OMR పద్ధతికే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయబోతుంది. దీంతో పెన్ను పేపర్ పద్ధతిలోనే దేశమంతా ఒకే రోజు ఒకే షిఫ్ట్లో అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయబోతుంది. మే 4న నీట్ యూజీ పరీక్ష అయితే కండక్ట్ చేయబోతుంది. అదేవిధంగా ఎస్ఎస్సి ఆఫీసర్ పోస్టుకు సంబంధించి చూసుకుంటే కేరళలోని ఇండియన్ నావల్ అకాడమీ వివిధ విభాగాల్లో షార్ట్ సర్వీస్ కమిషన్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. మొత్తం పోస్టులు 270 ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి 25 వరకు ఉంది. అదేవిధంగా గ్రూప్ డి పోస్టు సంబంధించి చూసుకుంటే రైల్వే రిక్రూట్మెంట్ సెల్ స్పోర్ట్స్ కోటాలో గ్రూప్ డి పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. మొత్తం పోస్టులు 38 ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి 3 అంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మేనేజేరియల్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. National Scheduled Tribes Finance and Development Corporation Delhi direct recruitment ప్రతిపాదికన మేనేజీరియల్ పోస్టుల భర్తీకి దరఖాస్తు ఆహ్వానిస్తుంది. దరఖాస్తు ఫీజు అయితే 1000 రూపాయలు పెట్టడం జరిగింది.
అర్హులైన అభ్యర్థులు మార్చి 5లోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలంటూ మనకు సూచించడం జరిగింది. అదేవిధంగా మరికొన్ని నోటిఫికేషన్ సంబంధించుకుంటే సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో 266 జోన్ బేస్డ్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఈరోజే లాస్ట్ డేట్ కాబట్టి ఇంట్రెస్ట్ వారు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా అరోరా కన్సార్టియంలో కూడా సైట్ ఇంజనీర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి డిప్లొమా, బీఈ, బీటెక్ సివిల్ చేసిన వారు అర్హులంటూ ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కరెంట్ అఫైర్లో భాగంగా మరో పాయింట్ చూసుకుంటే నిత్యకు రజితం అంటూ మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. 38వ నేషనల్ గేమ్స్లో నిత్యకు రజితం అంటూ వార్త చూసుకోవచ్చు. ఉత్తరాఖండ్ వేదికగా జరుగుతున్న 38వ నేషనల్ గేమ్స్లో తెలంగాణ ప్లేయర్లు పతకాల వేట కొనసాగిస్తున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు కరెంట్ అఫైర్లో భాగంగా 38వ నేషనల్ గేమ్స్ అయితే ఉత్తరాఖండ్లో జరుగుతున్నాయి. దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. క్రీడలు పూర్తయిన తర్వాత దీనికి సంబంధించి పూర్తి డేటాతోటి మీకు ప్రత్యేకమైన వీడియో అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో ప్రస్తుతం అయితే మనకు శనివారం జరిగిన మహిళల 100 మీటర్ల రేసును రాష్ట్ర యువ అథ్లెట్ నిత్య గాదే 11.79 సెకండ్లలో ముగించి రజత పతకంతో మెరిసిందంటూ ఇవ్వడం జరిగింది. అత్యంత ఆసక్తికరంగా సాగిన రేసులో సుదేష్ణ శివశంకర్ 11.76 సెకండ్లు మహారాష్ట్ర, గిరిధారిని 11.88 సెకండ్లు తమిళనాడు వరుసగా స్వర్ణం మరియు కాంస్య పతకాలు సొంతం చేసుకున్నారంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఫుట్వేర్ ఇన్స్టిట్యూట్లో ప్రవేశాలకు నోటిఫికేషన్ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. కేంద్ర వాణిజ్య మంత్రిత్వ శాఖ పరిధిలోని footwear design and development institute UG మరియు పీజీ కోర్సులో ప్రవేశాలకైతే నోటిఫికేషన్ వెలువరించింది. ఆసక్తి ఉన్న అభ్యర్థులైతే ఏప్రిల్ 20వ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలంటూ ఇవ్వడం జరిగింది. పూర్తి వివరాల కోసం fddiindia.com official వెబ్సైట్లో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా పంబన్ 2.0 అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. కరెంట్ అఫైర్లో భాగంగా దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూసుకునే ప్రయత్నం చేయండి. దేశంలో మరో ఇంజనీరింగ్ అద్భుతం ప్రారంభానికి సిద్ధమైందంటూ ఇవ్వడం జరిగింది. సముద్రంలో నిర్మించిన తొలి వర్టికల్ లిఫ్టు నిలువునా పైకి లేచే వంతెన అంటూ ఇవ్వడం జరిగింది. త్వరలో ఇది అందుబాటులోకి రాబోతుంది. భారీ పడవలు వెళ్ళడానికి వంతెనలోని 73 మీటర్ల పొడవు, 660 టన్నుల బరువున్న ఒక భాగం అమాంతం 17 మీటర్ల ఎత్తుకు లేవటం దీని ప్రత్యేకత అంటూ ఇవ్వడం జరిగింది. తమిళనాడులోని మండపం నుంచి రామేశ్వరం ద్వీపాన్ని కలుపుతూ ఆధునిక అంగులతో దీన్ని నిర్మించారంటూ ఇవ్వడం జరిగింది. 111 సంవత్సరాల క్రితం ఇక్కడ నిర్మించిన పాత వంతెన కాలం తీరిపోవడంతో దాని పక్కనే ఈ కొత్త వంతెనను నిర్మించారంటూ ఇవ్వడం జరిగింది. ప్రధాని నరేంద్ర మోడీ దీనిని జాతికి అంకితం చేయనున్నారంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన కొన్ని ప్రత్యేకతలు అయితే ఇక్కడ చూసుకోవచ్చు. దీనికి సంబంధించిన వివరాలు అయితే కరెంట్ అఫైర్ల భాగంగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే జీసీసీలతో 4.5 లక్షల కొత్త కొలువులు అంటూ వార్త చూసుకోవచ్చు. హైరింగ్ ప్రణాళికలో 35% సంస్థలు, 2030 నాటికి పరిశ్రమలో 33 లక్షల మంది నిపుణులు, ఎన్ఎల్బి సర్వీసెస్ నివేదిక అంటూ వార్త చూసుకోవచ్చు. సో ప్రైవేట్ రంగానికి సంబంధించి మనకు కొలువులకు సంబంధించి కొంత పురోగతి కనబడబోతుందంటూ ఇవ్వడం జరిగింది. దేశీయంగా గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్ GCC గణనీయంగా పెరుగుతున్న నేపథ్యంలో భారీ సంఖ్యలో కొత్త కొలువులు రానున్నాయి. ఈ ఏడాది 2025లో 4.25 నుంచి 4.5 లక్షలు వచ్చే 6 ఏళ్లలో 10 లక్షల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందంటూ ఇవ్వడం జరిగింది. 35% కంపెనీలు తమ సిబ్బంది సంఖ్యను 50 నుంచి 100% పెంచుకునే యోచనలో ఉన్నాయంటూ global technology digital talent solutions సంస్థ ఎన్ఎల్బి సర్వీసెస్ రూపొందించిన ఇండియా జీసీసీ గ్రోత్ అవుట్లుక్ 2024 నివేదికలో ఈ అంశాలు వెల్లడయ్యాయంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి మనకు ఫ్రెషర్స్ నియామకాల విషయంలో బెంగళూరు, ముంబై, పూణే, చెన్నై నగరాల్లోని జీసీసీలు ముందు వరుసలో ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు 2025-26 సంవత్సరం నుంచి ప్రైవేట్ రంగంలో కొత్త పుంతలు తొక్కబోతున్నాయంటూ కొంత వార్తలు అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వ ఉద్యోగాన్ని ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం మిస్ అయితే సో ప్రైవేట్ రంగంలో కూడా అపారమైన అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎలాంటి అనాలోచిత నిర్ణయాలకు పోకుండా ప్రైవేట్ రంగంలో కూడా రాణించవచ్చు. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్య ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ సమాచారం అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.